చేతితో ఫోన్ పట్టుకొని ఒక చేతితో మిషన్తో పెడతాం అయితే కొంచెం కష్టమే. తర్వాత దీనికి బెజ్జం అయితే పెట్టిన తర్వాత బయట పక్క అయితే చూసి దానికైతే ఇట్లాగైతే ఉందన్నమాట. కొంచెం ఫ్రీగా పెట్టుకున్నాను బెజ్జం. అట్లాగే ఈ షింకులో ట్యాప్ రావడానికి అయితే టైల్స్ అనేది కూడా మొత్తం డ్యామేజ్ అవ్వకుండా ఆ మూలన్నమాట చాలా జాగ్రత్తగా కటింగ్ అయితే చేశాను అనమాట. చాలా జాగ్రత్తగా ముందు టైల్స్ అయితే కటింగ్ చేసి హోల్ అయితే పెడుతున్నాను. మొత్తానికైతే వేస్ట్ వాటర్ వెళ్ళేదానికి షింకులకు పైప్ అయితే పెట్టాను. ఇక బాత్రూంలోకి అండ్ వాష్రూమ్లోకి పైపు కనెక్షన్ ఇవ్వటానికి అయితే నేను ఇక్కడ హోల్ అయితే వేస్తున్నాను. ఇక్కడ హోల్ వేసేటప్పుడు మాత్రం కొంచెం మిషన్తో కొంచెం కష్టంగానే అనిపించింది. ఎందుకంటే ఒక చేత్తో ఫోన్ పట్టుకొని ఒక చేత్తో మిషన్తో పట్టుకొని చేయటానికి అయితే కొంచెం కష్టం అనిపించింది. ఎందుకంటే మిషన్ అనేది కొంచెం వైబ్రేషన్ ఎక్కువ వస్తుంది, అలాగే మిషన్ కూడా కొంచెం వెయిట్ అనేది వస్తుంది. వెయిట్ అనేది ఉండటం వల్ల ఒక చేత్తో మేనేజ్ చేస్తూ హోల్ వేయటం అనేది కొంచెం కష్టంగా అనిపించింది. ఎందుకంటే మీకు చూపించాలని ఒక చేత్తో ఫోన్ అయితే పట్టుకున్నాను, మరో చేత్తో బెజ్జం అయితే వేస్తున్నాను.
ఇదిగోండి, దీనికి సంబంధించిన ఈ పైపులు వెళ్ళేదానికైతే హోల్స్ పెట్టుకోవటం అయితే జరిగిందనమాట. ఇది వచ్చేసి శానిటరీ పైపు బయటకు రావడానికి, అంటే షింక్లో నుంచి నీళ్లు బయటకు రావడానికి అయితే ఇక్కడ బెజ్జం పెడతాం అయితే జరిగిందనమాట. ఇక ఇది వచ్చేసి వాష్రూమ్లోకి, బాత్రూంలోకి వెళ్ళేదానికి పైపు బెజ్జం అనమాట అది. ఇక ఇది వచ్చేసి కిచెన్లోకి పంపు కనెక్షన్కి అయితే బెజ్జం పెడతాం అయితే జరిగింది. ఇదిగోండి, ఇది వాష్రూమ్. ఇది ఈ వాష్రూమ్ నుంచి పైపు వచ్చి ఇక్కడ ట్యాప్ పెడతాం అయితే జరుగుతుంది ఈ వాష్రూమ్లో వాడుకునేదానికి. ఇక ఇది వచ్చేసి ఇక ఇక్కడ మన షింకులోకి అయితే పైపు కనెక్షన్ ఇవ్వటం అయితే జరిగిందనమాట. టైల్స్ ఏం పాడవకుండా చాలా నీట్గా కటింగ్ చేసి హోల్ పెడతాం అయితే జరిగింది. ఇంక ఇది ఇందాక చెప్పా కదా, శానిటరీ పైప్కి అయితే అటు వేస్ట్ నీళ్ళు వెనక్కి వెళ్ళడానికి అయితే బయటికి వెళ్ళేదానికి హోల్ అనమాట. ప్రజెంట్ అయితే బెజ్జలు పెడతాం అయితే జరిగింది. ఇక ఇప్పుడు ఈ పైప్ లైన్ అయితే చెయ్యాలి. ఈ sanitary pipe line, water pipe line అయితే చెయ్యాలి. ఇది చేసిన తర్వాత నేను మీకు చూపిస్తాను.